Friends, welcome to my channel. నేను ఈరోజు ఈ వీడియోలో తాలింపు మిరియాలు ప్యాకింగ్ చూపిస్తున్నానండి. ఇక్కడ తాలింపు వచ్చేసరికి నేను పచ్చిపప్పు అనేది పోసుకుంటున్నాను. ఎనిమిది ఎనిమిది గ్లాసులు అనేవి పచ్చిపప్పు పోసుకోవాలి. అలాగే రెండు గ్లాసులు సాయమినపప్పు, రెండు గ్లాసులు ఆవాలు అనేవి పోసుకోవాలన్నమాట. అలాగే మనం ఈ తాలింపులో వచ్చేసరికి ఎండుమిరపకాయలు అనేవి యాడ్ చేస్తాను. తర్వాత వచ్చేసరికి ఈ సైజు కవర్లు వచ్చేసరికి నాలుగు నాలుగు సైజు కవర్లు అండి. షీట్స్ వచ్చేసరికి ఎనిమిది పదకొండు షీట్స్ అండి. ఇవి వచ్చేసరికి నాకు ఒక టెన్ షీట్స్ కావాలంటే పోస్తున్నాను అనమాట. ఇవి తాలింపు డైలీ పోయే ఐటెం కాబట్టి మనం ఈజీగా సేల్ చేసుకోవచ్చు. ఈ టూ ఐటమ్స్ అయినా మనం ఇప్పుడు సేల్ చేసుకోవచ్చు అనమాట. మనం ఈ టూ ఐటమ్స్ మీద జస్ట్ వచ్చేసరికి ఒక సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ పెట్టుబడి పెడితే చాలు, మనకి వీటిల్ని మనం రొటేట్ చేసుకుంటా సేల్ అనేది పెంచుకోవచ్చు. ఓకేనండి, మనం రెండు ఐటమ్స్తో అయినా స్టార్ట్ చేయవచ్చు. చాలా తక్కువ పెట్టుబడితో మన దగ్గర వెయ్యి రూపాయలు ఉంటే స్టార్ట్ చేసేయచ్చు. ఇవి డైలీ సేల్ అయ్యే ఐటమ్స్ కాబట్టి మనకి ఇబ్బంది ఉండదన్నమాట. మనకి ఎక్కువ షాప్స్ తిరిగి సేల్ చేసుకుంటే వీటి మీద ఓన్లీ ఈ టూ ఐటమ్స్ మీద ఒక six hundred seven hundred money అనేది లాభం వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఎండుమిరపకాయలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని వేసేసుకున్నానండి. డైరెక్ట్గా మనకి ఇలా తాలింపులో వేసుకొని పోసుకుంటే ఈజీ ఉంటుంది. లేకపోతే తాలింపు సపరేటు, ఎండుమిరపకాయలు సపరేట్ వేసుకుంటే టైం పట్టిద్ది అనమాట. ఈ తాలింపు పోయడానికి ఒక అరగంట టైం అనేది పట్టిద్ది నాకు. ఇవి వచ్చేసరికి ఎక్కువ టైం తీసుకునేది అనమాట ప్యాక్ చేయడానికి. తర్వాత వచ్చేసరికి వీటిని ప్యాక్ చేసేసి షీట్గా కొట్టేసేసి దానికి తాడు అనేది కడతామండి. అలాగే ఫైవ్ అనే నెంబర్ కూడా వేస్తాము. ఇక్కడ నేను ఇవాళ తాలింపు మిరియాలు చూపిస్తున్నానండి. మిరియాలు ఇప్పుడు బాగా సేల్ అవుతాయి అనమాట. అందుకని మనకి వచ్చేసరికి స్టాక్ అనేది ముందే అట్టు పెట్టుకుంటే సరిపోయిద్ది. ఎందుకంటే మనకి శ్రీరామనవమి టైంలో ఎక్కువ సేల్ ఉండిద్ది కాబట్టి రేటు పెరిగిద్ది అనమాట. అందుకని ముందే తెచ్చుకుంటే రేటు తక్కువ అనమాట. అందుకని స్టాక్ అట్టు పెట్టుకుంటే మనకి లాభం అనేది వస్తుందండి. ఓకేనా, ఇక్కడ తాలింపు మిరియాలు ప్యాకింగ్ చూసేయండి.
చూసారు కదండి తాలింపు మిరియాల ప్యాకింగ్. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు మాత్రం ఈ వీడియో నచ్చినట్టయితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి అండి. ఎవరన్నా తక్కువ పెట్టుబడితో వ్యాపారం స్టార్ట్ చేయాలి అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుందండి. అలాగే మీకు మేము చేసే మసాలా వ్యాపారంలో ఏదన్నా డౌట్స్ ఉంటే నన్ను కంపల్సరీ కామెంట్లో అడగండి అండి. నేను కంపల్సరీ మీకు రిప్లై అనేది ఇస్తాను. ఓకేనండి, బాయ్ అండి.